హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు S V RAITU NESTHAM YouTube channel. నేనండి కృష్ణ. ఎవరైతే రైతులు మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవారు, అదేవిధంగా లైక్ చేయండి, మిగతా రైతులు కూడా షేర్ చేయండి. ఈ వీడియోలో కనుక మనం చూసినట్లయితే నారు ఎప్పుడు పోసుకోవాలి, సో పోసేటప్పుడు నారు పోసే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా నారు పోసిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నటువంటి విషయాలపైన వీడియోలో మాట్లాడడం జరుగుతూ ఉందండి. సో నేను ఈ సంవత్సరం అయితే సీడ్స్ మీద ఎలాంటి వీడియోస్ అయితే చేయలేదండి. సో దానికి గల ప్రధాన కారణం ఏంటంటే, ఒక ఏరియాలో ఫర్ ఎగ్జాంపుల్కు మనకు మైకో యశస్వి ఉందండి. అది ఫర్ ఎగ్జాంపుల్కు వరంగల్ డిస్టిక్లో చూసుకున్నాం అనుకోండి, వరంగల్ డిస్టిక్లో ఒక ఏరియాలో పండుతుంది, సో ఒక ఏరియాలో పండట్లేదు. అదేవిధంగా ఈ ఖమ్మంలో చూసుకుంటే ఒక ఏరియాలో పండుతుంది, మళ్ళీ ఒక ఏరియాలో పండట్లేదు. అదేవిధంగా అన్నీ even Seminis double two double two అయినా, తర్వాత ఇంకా రకరకాల సీడ్స్ ఏవైతే ఉన్నాయో మిలిన వాళ్ళది వసుంధర అయినా కూడా, లేకపోతే సౌందర్య అయినా కూడా, సో ఇవన్నీ కూడా ఏంటంటే ఒక ఏరియాలో పండుతుంది, ఒక ఏరియాలో పండట్లేదు. సో అలాంటప్పుడు రైతులను కన్ఫ్యూజ్ చేయొద్దు అనే ఉద్దేశంతో నేను ఎలాంటి సీడ్కి సంబంధించిన వీడియోస్ అయితే చేయలేదండి. సో ఇంకొకటి మీరు గుర్తుపెట్టుకోండి అండి, మీ ఏరియాలో మీ వాతావరణానికి మీ అదేవిధంగా మీ భూమికి ఏవైతే సూట్ అవుతాయో ఆ విత్తనాలు మాత్రమే మీరు వేసుకునే ప్రయత్నం చేయండి. ఫర్ ఎగ్జాంపుల్కు ఇప్పుడు మా ఏరియా ఉందండి, మా ఏరియాలో వన్ వన్ రాడ్ అనేది పండదు. సో అదేవిధంగా కొంచెం దూరం వెళ్తే ఫర్ ఎగ్జాంపుల్కు ఆ పరకల ఆ ఏరియాకి వెళ్ళామనుకోండి, అక్కడ వన్ రాడ్ పండుతుంది, కానీ మా దగ్గర పండదు. మా దగ్గర ఏంటంటే తేజ పండుతుంది, అదేవిధంగా టమాటా మిర్చి పండుతుంది. కానీ ఆ ఏరియాలో తేజ తేజ పండుతుంది, అదేవిధంగా దాంతోపాటుగా ఈ ఇది టమాటా రకం అయితే పండదు అక్కడ. సో అందుకోసమే ఒక్కొక్క ఏరియా ఒక్కొక్కటి అక్కడ ఉన్న భూములకు సూట్ అవుతాయి కాబట్టి, సో మీరు ఇది గమనించి మీ ఏరియాకు అదేవిధంగా మీ భూమికి ఏవైతే సూట్ అవుతాయో ఆ ఆ విత్తనాలు మాత్రమే మీరు తీసుకోండి. సో అందువలన మీకు ఆ వీడియోస్ అనేది విత్తనాలకు సంబంధించిన వీడియోస్ అయితే చేయలేదు. సో మనము మెయిన్ టాపిక్లోకి వెళ్ళినట్లయితే అండి, మనము విత్తనాలు ఎప్పుడు పోసుకోవాలి, అదేవిధంగా విత్తనాలు పోసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా పోసిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి విషయాలపైన ఈ వీడియోలో క్లుప్తంగా మాట్లాడడం జరుగుతూ ఉందండి. సో మనం మొదటగా చూసినట్లయితే అండి, మిరప విత్తనాలు అంటే నారు ఎప్పుడు పోసుకోవాలనుకుంటే మనకు ఇప్పుడు ఇప్పుడు సీజన్ ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ఆల్రెడీ జూన్ ఇరవై ఎనిమిది. సో జూన్ ఇరవై ఎనిమిది నుండి మొదలుకుంటే మనకు జూలై ఇరవై వరకు మనం పోసుకోవచ్చండి. దగ్గర దగ్గర మనకు ఈ టైం పీరియడ్ ఏదైతే ఉందో ఇరవై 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 ఐదు రోజులు ఏదైతే ఉందో ఈ టైం పీరియడ్లో మీరు ఎప్పుడైనా కూడా మీకు వాతావరణం అనుకూలించింది అనుకోండి, ఒకవేళ వర్షం పడుతున్నా ఆగండి, వర్షం పడకుండా మాత్రం పోసేసేయండి. సో అక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులను మీరు చూసుకొని ఈ ఇరవై ఐదో తారీఖు నుంచి మొదలుకుంటే జూలై ఇరవై వరకు మీరు ఎప్పుడైనా నారు పోసుకోవచ్చు. మీకున్నటువంటి టైమును అవైలబిలిటీని బట్టి మీరు ఎప్పుడైనా పోసుకోవచ్చు అండి. సో ఇప్పుడు పోసుకుంటేనే మనకి ఏమవుతుందంటే మనకు ఆగస్టు పదిహేను నుంచి ఆగస్టు పదిహేను నుంచి అదే ముప్పై తారీఖు మధ్యలో మనము నాటుకోవడానికి వీలుగా ఉంటుంది. సో ఇది ఎందుకోసం అని చెప్పేసి అంటే మనకు ఫస్ట్ క్రాప్ అనేది నవంబర్ డిసెంబర్లో మనము తెంచుకునే తెంచుకోవచ్చు. ఎందుకోసం అంటే అప్పుడు మార్కెట్లో కొంచెం తక్కువ సరుకు వస్తుంది కాబట్టి మనం ఎక్కువ రేటుకు అమ్ముకునే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో అంటే మనకు డిసెంబర్ నవంబర్ డిసెంబర్లో మనం మనకు ఫస్ట్ క్రాప్ తెంపుకొని అమ్మేసుకోవచ్చు. సో అందుకోసం చెప్పేసి కొంచెం ఎర్లీగా పోసుకున్నట్లయితే మనకు ఎర్లీ క్రాప్ అనేది సెట్ రావడం జరుగుతూ ఉంటుంది. సో మనం ఎర్లీగా అమ్ముకునే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో దాన్ని ఏదైనా మళ్ళీ మనం పెట్టుబడిగా వాడుకోవచ్చు. ఆ అమౌంట్ ఏదైతే ఉంటుందో వచ్చిన అమౌంట్ దాన్ని మళ్ళీ పెట్టుబడి పెట్టుబడిగా వాడుకోవచ్చు. సో అందుకోసం చాలామంది రైతులు ఏంటంటే ఈసారి ముందుగానే నార్లు అనేది పోయడం జరుగుతూ ఉంటుంది జరుగుతూ ఉంది. అదొకటండి. సో ఇంకొకటి ఏంటంటే మనకు నవంబర్ డిసెంబర్లోనే మనకు ఈ త్రిప్స్ అనేది త్రిప్స్ అనేవి అటాక్ అవ్వడం జరుగుతూ ఉంది. సో అందుకోసం అని చెప్పేసి కొంచెం అలాంటి బాధ ఉండకూడదు అని చెప్పేసి అనుకుంటే కొంచెం ఎర్లీగా పోసుకున్నట్లయితే మనకు ఎర్లీ క్రాప్ సెట్ అవ్వడం జరుగుతుంది. సెకండ్ టైం వచ్చినప్పుడు దాన్ని పెట్టుబడి అని పెట్టేసుకుంటాము. సో మన చేతిలో కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో అందుకోసమే కొంచెం చాలామంది రైతులు ఎర్లీగా పోసుకోవడం జరుగుతూ ఉందండి. సెకండ్ వచ్చేసి నారు పోసేటప్పుడు ఎలాంటి ప్రాంతాన్ని ఎంచుకోవాలి అని చెప్పేసి చూసినట్లయితే కొంచెం ఏటవాలుగా ఉండి నీళ్లు అనేవి నిల్వ లేకుండా ఉండే ప్రాంతాన్ని మీరు నారు పోసుకునేదానికి అనువుగా ఉంటుంది. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనకు నీరు అనేది వర్షం నీరు పడ్డదనుకోండి, లేదా మనం పెట్టిన నీరు కూడా ఇట్లా పెట్టంగానే వెంబటే కిందికి వెళ్ళిపోతూనే ఉండాలి, ఆగద్దు. సో నీరు నిల్వ లేని నిల్వకుండా ఉండే ప్రాంతాన్ని మీరు ఎంచుకొని నారు పోసుకునే విధంగా తయారు చేసుకోండి. అదొకటండి. మీరు బెడ్లు ఎంత చాలామంది రైతులు అడిగేసి ఇది అడుగుతున్నారు, అన్న బెడ్లు ఎంత సైజులో పోసుకోవాలని చెప్పేసి అంటున్నారు. సో బెడ్లు అనేవి మీరు మూడు ఫీట్లకు ఒకటి ఒక బెడ్, మూడు ఫీట్లకు ఇంకో బెడ్, మూడు ఫీట్లకు ఇంకో బెడ్ అట్లా తయారు చేసుకోండి. లెంత్ ఎంతనే తీసుకోండి, లెంత్ అనేది ఎంతైనా తీసుకోండి, కాకపోతే మీకు వెడల్పు అనేది మూడు ఫీట్లు మాత్రమే తీసుకోండి. సో ఇది ఎందుకోసం అని చెప్పేసి అంటే మనము దానికి మిరపనారకు మందు కొట్టాలన్నా లేదా కలుపు మొక్కలు ఏమన్నా తీసుకోవాలనుకున్నా కూడా మనకు ఆ పైన ఉన్నటువంటి గట్టు మించి నడుస్తూ ఉంటాం కాబట్టి మనకు ఇబ్బంది లేకుండా ఉంటుంది, నారు కూడా డ్యామేజ్ కాకుండా ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి మూడు ఫీట్లే తీసుకోండి, అదొకటండి. దాంతోపాటుగా మీరు నారు పోసుకునేటప్పుడు భూమిలో ఆ నారు పోసే మడి ఏదైతే ఉంటుందో దాన్ని ఏ విధంగా సిద్ధం చేసుకోవాలని చెప్పేసి అనుకున్నట్లయితే మీరు ఒకవేళ ఆల్రెడీ ప్లవ్ లేకపోతే అదర్వైజ్ రోటోవేటర్ కలిపి కొట్టేసి ఉంటారు కదా, సో ఆ రోటోవేటర్ కలిపి కొట్టిన దాంట్లో కూడా మీకు ఎక్కడైనా పెద్ద పెద్ద మట్టి పిల్లలు కానీ లేదా రాళ్ళు రప్పలు ఇట్లా ఉన్నట్లయితే వాటిని తీసేసి పక్కకేసేసేయండి. పక్కకేసేసి దాన్ని అంతా కూడా ఒకే రకమైనటువంటి అంటే చిన్న చిన్నగా, ఒకవేళ మట్టి పేదలు పెద్దగా ఉన్నా కూడా వాటిని పగల కొట్టేసి చిన్న చిన్న ముక్కలు చేసుకోవచ్చు అండి. సో చూసుకొని కొంచెం పెరుగులాగా ఉండే విధంగా ఆ మట్టి అంతా కూడా మనము పెరుగులాగా ఉండే విధంగా చూసుకోండి. సో దానివల్ల ఏంటంటే మనకు జర్మినేషన్ శాతం అనేది మనకు ఎక్కువ రావడం జరుగుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనము విత్తనం నాటినప్పుడు దాని మీద కొంచెం పెద్దగా రాయి లేకపోతే అదర్వైజ్ మనకు మట్టి పిల్లలు ఉన్నాయనుకోండి, అవి మొలకెత్తడానికి అనువుగా ఉండదు కాబట్టి సో అలాంటివి లేకుండా చూసుకుంటే చాలా బెటర్ అండి, అదొకటి. సో దాంతో పాటుగా మీరు ఏదైతే మనం నార్మల్ సిద్ధం చేసుకున్నామో అదే ప్లేస్లో మీరు మనకు పేడ ఉంటుంది కదా, పేడ కానీ లేకపోతే పశువుల పేడ కానీ లేకపోతే గొర్రెలకు సంబంధించినటువంటి గొర్రె ఎరువు కానీ, సో ఇవి ఏవైతే ఉంటాయో మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎకరం ఉందనుకోండి, దానికి ఒక వంద కేజీల పశువుల పేడ కానీ లేకపోతే మనకు ఈ గొర్రెలది కానీ అది ఉంటుంది కదా, సో అది వేసుకోండి. వేసుకొని మంచిగా మళ్ళీ ఒకసారి రోడ్డు వాటితో కలిపించేసుకొని మూడు ఫీట్లు మూడు ఫీట్లు వచ్చే విధంగా బెడ్లు రెడీ చేసుకొని సిద్ధంగా పెట్టుకోండి. దాంట్లో రాళ్ళు రప్పలు ఉంటే తీసి పక్క పడేసేసి మంచిగా చేసుకోండి. చేసుకున్న తర్వాత నెక్స్ట్ దాంట్లో మీరు ఒక కేజీ గుళికలు అంటాం కదా, సో ఈ గుళికలు అనేది చల్లుకోండి ఒక కేజీకి, ఒక ఎకరానికి ఒక కేజీ చొప్పున ఫోర్ జీ గుళికలు కానీ లేకపోతే ఫైవ్ జీ గుళికలు కానీ. అంటే చాలామంది రైతులు అంటున్నారు ఫోర్ జీ గుళికలు వేసినా కూడా వేరు పురుగు అనేది మళ్ళీ కొడుతూ ఉంది అని చెప్పేసి చాలామంది రైతులు మనకు ఫోన్ చేసి అడగడం జరుగుతూ ఉంటుంది. సో ఒకవేళ మీ ఏరియాలో కనుక టెన్ జీ గుళికలు ఉన్నట్లయితే అవి వేసుకున్నారనుకోండి, ఆ పక్క ఆ పక్కకు ఈ వేరుకు సంబంధించిన పురుగు కానీ లేకపోతే వానపాములు కానీ సో ఇవి వచ్చే చాలా ఆస్కారం చాలా తక్కువ కాబట్టి టెన్ జీ గుళికలు ఉంటే మాత్రం టెన్ జీ గుళికలు వేసుకోండి. ఒకవేళ అవి దొరకకుంటే మాత్రం మీకు త్రీ జీ కానీ ఫోర్ జీ కానీ గుళికలు ఏమైనా ఉంటే అవి వేసేసుకోండి. వేసుకొని మంచిగా దుక్కిని మంచిగా కలిపేసి అంటే మనము కలిపేసి మంచిగా గీతలు కొట్టుకోండి. సో రెండించుకు ఒక గీత కొట్టేసుకుని దాంట్లో విత్తనాలు పెట్టుకుంటూ వచ్చేసి మళ్ళీ చేతితో జస్ట్ ఇట్లా క్లోజ్ చేసేసేయండి. క్లోజ్ చేసిన తర్వాత ఒకవేళ మనకు సేమ్ డేనే మనకి ఇట్లా వర్షం గిట్ల పడ్డది అనుకోండి, నో ప్రాబ్లం. లేకపోతే దానిపైన ఆ తెల్లారి కానీ లేదా మనము ఈ విత్తనాలు పెట్టిన తర్వాత ఒక నాలుగైదు గంటలకు ఫర్ ఎగ్జాంపుల్ మార్నింగ్ అవర్స్ మనము ఈ నారు గింజలు పెట్టినామనుకోండి, ఒక నాలుగైదు గంటల తర్వాత మీరు ఈవినింగ్ అంటే ఈవినింగ్ టైంలో మీరు నీరు పెట్టండి. లేదు వర్షం పడ్డా కూడా ఓకే, నో ప్రాబ్లం. తర్వాత మీరు మెయిన్గా చేయాల్సింది ఏంటంటే మీకు ఒకవేళ నారు గింజలు అలిగిన తర్వాత గడ్డి ఉందనుకోండి, వరిగడ్డి ఉందనుకోండి, అదేసేయండి. ఒకవేళ వరిగడ్డి మీకు అవైలబుల్ లేదనుకుంటే తాటి కమ్మలు కానీ లేదా ఈ ఈత కమ్మలు కానీ, ఒకవేళ ఏవి అవైలబుల్ లేకుంటే మనకు చీరలు ఉంటాయి కదా, పాత చీరలు, సో పాత చీరలు కూడా కప్పేసుకోండి. సో దీనివల్ల ఏమవుతుందంటే మనకు ఆ పైన కనుక ఏదైనా గట్టిగా వర్షం పడ్డా ఆ గింజలు అనేవి బయటికి రాకుండా ఉంటాయి. సో దాంతోపాటుగా ఈ చీరలు కానీ లేకపోతే అదర్వైజ్ మనకు గడ్డి ఉంటుంది కదా, ఇదేంటంటే భూమిని ఎప్పటికీ తేమగా ఉండే విధంగా చేస్తుంది. సో దీనివల్ల ఏంటంటే మనకు జెర్మినేషన్ పర్సంటేజ్ అంటే మొలకెత్తే శాతం ఏదైతే ఉంటుందో సో అది హండ్రెడ్కు నైంటీ నైన్ పర్సెంట్ రావడానికి ఈ పైన కప్పినటువంటి గడ్డి కానీ లేకపోతే చీరల వల్ల కానీ మనకు ఉపయోగం ఉంటుంది. అదేవిధంగా వర్షం నుండి కూడా కాపాడుతుంది. సో అందుకోసం అని చెప్పేసి చాలామంది రైతులు ఏంటంటే గడ్డి వేసడానికి ప్రిఫర్ చేయండి. ఒకవేళ గడ్డి అవైలబుల్ లేకుంటే ఆల్టర్నేటివ్ ఏదైనా ఉంటే చూసుకోండి. చీరలు ఉంటే చీరలు, లేకపోతే అదర్వైజ్ పరదాలు ఉంటే పరదాలు. కానీ బ్లాక్ పరదా మాత్రం కప్పకండి. బ్లాక్ పరదా కప్పితే ఏమవుతుందంటే అది ఎక్కువ హీట్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది, ఎక్కువ తొందరగా వేడవుతుంది, అదేవిధంగా ఎక్కువ తొందరగా చల్లబడుతూ ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే మనకు అక్కడ ఉన్నటువంటి గింజలు ఏవైతే ఉంటాయో అవి కుళ్ళిపోయి అంటే మురిగిపోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి బ్లాక్ పట్టాలు ఏవైతే ఉంటాయో అవి వేయకండి. లేదా గ్రీన్ మ్యాట్స్ కానీ ఇవి ఒకవేళ అవైలబుల్ ఉంటే మీరు వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. సో దీని తర్వాత నెక్స్ట్ మీరు ఖచ్చితంగా గడ్డి మనకంటే ఏడో రోజు కానీ ఎనిమిదో రోజు కానీ ఏమైతుందంటే మనకు మనకు మొలకలు అనేవి బయటికి కనబడుతూ ఉంటాయి, బయటికి రావడం జరుగుతూ ఉంటుంది. సో మీరు ఎనిమిదో రోజు కానీ తొమ్మిదో రోజు కానీ పైన ఉన్నటువంటి చీరలు కానీ గడ్డిని కానీ ఏవైతే ఉంటుందో సో వాటిని అన్ని తీసేసి పక్కకేసండి. పక్కకేసి మీరు పక్కకేసిన తర్వాత ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే బ్లూ కాపర్ అని చెప్పేసి దొరుకుతుంది కదా. సో బ్లూ కాపర్ ఏదైతే ఉంటుందో ఆ బ్లూ కాపర్ను ఒక లీటర్ నీటికి మూడు నుంచి నాలుగు గ్రాముల చొప్పున కలుపుకోండి. కలుపుకొని మొత్తం అంతా స్ప్రే చేసేసేయండి. సో దీనివల్ల ఏమవుతుందంటే మనకు ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ ఏడు ఎనిమిది రోజులు మనకు ఈ గడ్డి కానీ లేకపోతే చీర కానీ అక్కడ ఉండడం వల్ల ఏమైతే మనకు ఈ ఫంగస్ అనేది ఫామ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఫంగస్ ఫామ్ అయ్యేసి మనకు ఆ మొక్కలకు బూడిద రంగులో వచ్చి చనిపోయే ఆస్కారం చాలా చాలా ఎక్కువగా ఉంటుంది ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో అలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలంటే మాత్రం మీరు ఆ గడ్డి చీరలు తీసేసిన తర్వాత ఇమ్మీడియట్గా మీరు చేయాల్సిన పని ఏంటంటే మనకు ఈ బ్లూ కాపర్ అనే మందును లీటర్ నీటికి మూడు నుంచి నాలుగు గ్రాముల చొప్పున వేసుకొని స్ప్రే చేసేసేయండి. సో అదొకటండి. దాని తర్వాత నెక్స్ట్ మనకు పదకొండో రోజు కానీ పన్నెండో రోజు కానీ మళ్ళీ ఒక్కసారి బ్లూ కాపర్ అంటే బ్లూ కాపర్ చేసుకోండి, మళ్ళీ ఒకసారి స్ప్రే చేసుకుంటే ప్రాబ్లం ఏం లేదు. సో ఇవ్వండి మనకు ఫస్ట్ మనము పది నుంచి పన్నెండు రోజులు చే చేయాల్సిన పనులు ఏంటంటే నారు పోసుకున్న తర్వాత పది నుండి పన్నెండు రోజులు ఏవైతే జాగ్రత్తలు తీసుకోవాలో సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మనకు మనము మన నారు చనిపోకుండా ఉంటుంది. ఒకవేళ మీకు బ్లూ కాపర్ వద్దు అనుకుంటే రీడమిల్ గోల్డ్ అని చెప్పేది దొరుకుతుంది సింజెంటా వాళ్ళది. సో అది కూడా తీసుకొని స్ప్రే చేసినా కూడా మనకు సరిపోతుందండి. అంటే సెకండ్ డోస్గా దాన్ని తీసుకోవచ్చు. అది కూడా సేమ్ మూడు నుంచి నాలుగు గ్రాముల చొప్పున లీటర్కి లీటర్ నీటి కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు. అంటే పదకొండో రోజు కానీ పన్నెండో రోజు కానీ రీడమిల్ గోల్డ్ స్ప్రే చేసినా పర్వాలేదు, లేదు అదర్వైజ్ బ్లూ కాపర్ కూడా స్ప్రే చేసుకొని చేసుకున్నట్లయితే మనకు మనకు జర్మినేషన్ పర్సంటేజ్ పెరుగుతుంది. అదేవిధంగా ఈ శిలీంధ్రాలు ఏవైతే ఉంటుందో, ఫంగస్ ఏదైతే ఉంటుందో ఆ ఫంగస్ కూడా మనకు ఫామ్ అవ్వకుండా, నారు చనిపోకుండా ఉండడానికి మనకు చాలా దోహదపడుతుందండి.